జరిగింది మీకు?
సార్ నమస్తే, మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు మేము మాకు సర్వే ఉండింది. మా 3.5 సెంట్లకు స్థలానికి 260A survey number 260A sub division 4 A4 అండి సబ్ డివిజన్. అందులో 3.5 సెంట్లు స్థలం ఉంది. ఆర్ట్స్ కాలేజ్ రోడ్లోనే, NGOs colony arts college road పైనే ఉంది, మెయిన్ రోడ్డు పైనే ఉంది. గత కొన్ని సంవత్సరాల నుండి మా స్థలాన్ని కబ్జా చేశారు. కబ్జా చేసుకొని అందులో ఒక షెడ్డుని ఏర్పాటు చేసినారు. మిగతా
ఎవరు కబ్జా చేశారు?
ఎగ్గటి మహాదేవప్ప వాళ్ళ బ్రదర్స్ అండి అందరూ. అవును, ఎగ్గటి ప్రతాప్, ఎగ్గటి షణ్ముఖ, ఎగ్గటి ఎర్రిస్వామి, ఎగ్గటి కోట్రేష్, ఎగ్గటి మహాదేవప్ప.
ఎన్ని రోజుల క్రితం కబ్జాకు గురైందని మీకు తెలిసింది?
సార్ 2020కి తెలిసింది సార్.
2020.
అవును.
అప్పటి నుంచి మీరు ఏం చర్యలు తీసుకున్నారు? వాళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వడం కానీ ఏదైనా?
అవునా సార్, ఇంతకు ముందు ఏముందంటే, ఇంతకు ముందు మా చిన్నాన్న గారు ఉన్నారండి. 2019 మే వరకు మా చిన్నాన్న గారు ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ అండర్స్టాండింగ్ మంచిగానే ఉన్నారు వాళ్ళు అప్పటి వరకు. మా చిన్నాన్నకి కూడా మాకు చూపించినారు ప్రతాప్ స్వామి, మీరు మీ హద్దు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది చూడన్నా, మీరు షాపులు ఏమైనా కట్టుకోవాలంటే కట్టించుకోండి అని చెప్పేసి హద్దులు చూపించినారు. అకస్మాత్తుగా మా చిన్నాన్న మే నెలలో 2019 మే నెలలో చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినప్పటి నుంచి వాళ్ళు తిరగబడినారు మాకు. మేము కట్టుకుంటుంటే నిలబెట్టించేది, గలాట చేసేది వాళ్ళ నుంచి వీళ్ళ నుండి. అప్పటి నుంచి మాకు తెలిసిపోయింది ఇంకా వీళ్ళు కబ్జా చేసుకున్నారు మా స్థలాన్ని.
2019 అంటున్నారు. అప్పట్లో మీరు ఒక పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అప్పుడు మీ గవర్నమెంట్ తరఫున మీరు ఎందుకు స్పందించలేదు?
అవును
అప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ మీకు సపోర్ట్ చేశారు?
సార్, ఇప్పుడు కూడా నేను ఏ పార్టీ తరపు నుంచి కూడా పోవటం లేదు. నేను ఎంతైనా న్యాయం మాకు దీని ద్వారానే, ఉద్యోగస్తుల ద్వారానే జరగాల అని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ఇప్పటికి అధికారులతోనే పోవాలని చెప్పేసి అప్పట్లో కూడా మేము ఉన్న అధికారం
పోరాడారా? అప్పుడు కూడా అధికారులకు మీరు
లేదు సార్, చెప్పలేదు. ఏ అధికారులు కూడా చెప్పలేదు ఇలా జరిగిందని. ఇప్పుడు కూడా చెప్పడం లేదు, ఎవరికి చెప్పడం లేదు. ఏదైనా కానీ లీగల్లీగా చేసుకున్నాం అధికారులతో అని చెప్పేసి వస్తున్నాం సార్.
మీ స్థలంలో పోతుంటే వాళ్ళు ఏమైనా అడ్డుపడుతున్నారా?
మా స్థలంలో పోతే వాళ్ళు మాకు నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం అంటే ఏమి, వాళ్ళతో ఎవరితోనో తిట్టియడం కానీ ఇలాంటివి చేస్తున్నారు, మనుషుల్ని బెదిరించేది.
బెదిరించేది.
మాకు ఎప్పుడు తెలిసిందంటే సార్, అది మేము కాంపౌండ్ కట్టించుకోవాలా అని చెప్పేసి పిల్లర్లు వేసినాం సార్.
ఎన్ని రోజుల క్రితం?
2019 సార్. మా చిన్నాయన పోయినప్పుడు అప్పుడు లేరు ఆయన. అప్పటి వరకు ఉన్నంత వరకు మా చిన్నాయన దగ్గర ఉన్నంత వరకు ఆయన ప్రతాప్ స్వామి ఏం చెప్పేవాళ్ళు, మీరు కట్టించుకుంటున్నా మీ స్థలం కదా, మీరు కట్టించుకోండి అని చెప్పేసి ఆయన హద్దులు కూడా చూపించారు ఆ రోజు. ఆ రోజులో ఎవరున్నారంటే మనకు ఆదోన్లో రంగస్వామి, టిపో రంగస్వామి గారు వచ్చి కొలతలు ఇచ్చిపోయినారు. అంటే లీగల్లీ ఇవ్వలేదు, మీ కొలతలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది చూసారని చెప్పేసి రఫ్గా చెప్పిపోయినాడు అనమాట ఆ రోజు. దాని ప్రకారంగా మేము పిల్లర్లు వేసుకున్నాం సార్. ఆ పిల్లర్లు వేసేటప్పుడు మాకు ఒక కేసు బనాయించినాడు ఆయన. వీళ్ళు జమ్మి చెట్టు ఇది నరికినారు అని చెప్పేసి మా పైన కేసు బనాయించి నిలబెట్టినారు. కానీ ఆ జమ్మి చెట్టు అక్కడే ఉంది, అక్కడే ఉంది. జమ్మి చెట్టు నరకలేదు నేను. నా స్థలంలో కూడా రాదు అది జమ్మి చెట్టు, నా స్థలంలో కూడా రాదు. అబద్ధాల మాటలతో మాకు కేసు బనాయించి మాకు సఫర్ చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి సతాయిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏముందంటే డబ్బులు బాగున్నాయి సార్, డబ్బులు బాగా పలుకుబడి, డబ్బు పలుకుబడి ఉంది. వ్యాపారం అనేక రంగాల వ్యాపారంలో వాళ్ళు వృద్ధి చెందినారు. ఇంకా లీగ మనకు పోస్టులు చూస్తే వాళ్ళకి మంచి పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి వాళ్ళకి, సమాజంలో కానీ ఇంకొకటి కానీ. మేమైతే సామాన్యులు, రోజు ఏదో ఒకటి చేసుకోవాలా తినాలా. మేము కూడా మార్కెట్ యార్డ్లో పనిచేస్తాం సార్, పనిచేస్తాము, చిన్న వ్యాపారం చేస్తూ బతుకుతున్నాము. వాళ్ళకి మనము ఎదురుపోయేంత స్తోమత మన దగ్గర లేదు సార్. అందుకోసం మేము ఏమంటే మీడియా ద్వారా
మీ 3.5 సెంట్ల స్థలంలో ఏదైనా నిర్మాణం ఉందా, లేదా ఎవరన్నా వాటిని కబ్జా చేసుకొని నిర్మాణం చేపట్టారా?
మా నిర్మాణంలో వాళ్ళు మా ఖాళీ స్థలం ఉంది, ఖాళీ స్థలము, అందులో ఒక 3 ఇవి సమాధులు ఉన్నాయి, మా తాతవి, మా తాత సమాధులు ఉన్నాయి. దానిపైన పేరుతో సహా కూడా ఉంది, మీరు చూసుకోండి కావాలంటే దానిలో పేరు కూడా ఉంది. ఒక 3 ఇంత దాంట్లోనే ఉన్నాయి అంతే, చిన్న దాంట్లోనే ఉన్నాయి అవి. 3.5 సెంటర్లో ఓకే రోడ్ సైడ్ ఉన్నాయన్నమాట. అవి రోడ్ సైడ్ ఉన్నాయి. వాళ్ళు నా ఖాళీ స్థలంలో షెడ్ ఏర్పాటు చేసుకున్నారు. షెడ్ ఇప్పుడు సార్, ఇప్పుడు కబ్జా చేసింది వాళ్లే.
ఎవరు వేశారు షెడ్?
వాళ్ళకి ఆ షాప్ అతనికి చెప్తే ఏం చెప్తాడు? ఏ ప్రతాప్ స్వామి బోలే ముందు, ప్రతాప్ స్వామి బోలే, లేకుంటే కోటేశ్వర స్వామి బోలే అంటాడు. ఇవి రెండే పేర్లు చెప్తాడు అతను. ఈ రెండు పేర్లు చెప్పి వాడుకునే మాకు ఈ రోజు వరకు బాడీగా, ఇంతకు ముందు కూడా బాడీకి ఇస్తామని చెప్పేసి పోయినాడు. ఏ ప్రతాప్ స్వామి దేనగోతో బోలే, కోటేశ్వర స్వామి ప్రతాప్ స్వామి నైదైతే ఆమె అంటాడు. అంటే నా జాగా కబ్జా అయినట్లే కదా సార్ అది. నా స్థలంలో ఎవరైనా నా స్థలంలో షెడ్డుని ఏర్పాటు చేసుకున్నాడంటే వేరే బయట వచ్చి అతను నా దగ్గర కోర్టు తరపు నుంచి వచ్చిన 4 డిగ్రీలు ఉన్నాయి, కాంప్రమైజ్లు ఉన్నాయి, కాంప్రమైజ్ డిగ్రీలు ఉన్నాయి, డిగ్రీలు ఉన్నాయి, జడ్జిమెంట్ ఉన్నాయి దానికి సంబంధించింది.
మీకు దాని తాలూకా డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి.
మరి తర్వాత మేము అంతా పెద్ద మనుషులంతా కూర్చొని దానికి విభాగ దస్తావేజులు చేయడం జరిగింది. తర్వాత ఇండివిజువల్ గా దస్తావేజులు కూడా చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఈసీలు ఉన్నాయి, వాల్యుయేషన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది సార్ దానికి సంబంధించింది. వాళ్ళ దగ్గర ఒక్క పేపర్ లేదు. కానీ ఈ రోజు మేము సర్వేకి పోయింటే వాళ్ళు వచ్చి మాకు గలాట చేసి సర్వే కాకుండా డిస్టర్బ్ చేసి సర్వేలను వాపస్ పంపించడం జరిగింది సార్.
మీ పేరండి?
నా పేరు గోవిందరాజ్ సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ స్థలం పైన మీరు పోరాడుతున్నారు, మీ హక్కు స్థలం పైన?
సార్ మేము మొత్తం స్థలం పైన వచ్చేసి కొన్ని సంవత్సరాలు మా తాత, మా నాన్న, మా అన్నోళ్ళు పోరాడినారు సార్. అది మా చేతికి వచ్చింది, డిగ్రీలు వచ్చినాయి, దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి వచ్చింది, అవి వచ్చేసినాయి. ఇప్పుడు ఏమంటే గత 5 సంవత్సరాల నుంచి వీళ్ళు సతాయిస్తూ ఇవ్వడం జరుగుతుంది సార్ మాకు. వాళ్ళ కాని స్థలాన్ని వాళ్ళు దౌర్జన్యంగా వస్తున్నారు సార్.
వాళ్ళు దౌర్జన్యంగా వస్తున్నారు. మా అన్నకు కూడా వార్నింగ్ ఇచ్చిపోయినారు వాళ్ళు. మేము ఇంకొకటి కోరడం ఏమంటే మీడియా ద్వారా మీకు సార్, వాళ్ళ ద్వారా మా ఫ్యామిలీకి రక్షణ లేదు సార్. మాకు రక్షణ కావాలా. మా ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా జరిగితే కూడా వాళ్ళే బాధ్యులు కావాలా సార్. ఇది మేము కోరడం.